అష్టదిక్కులలో ఏ స్థానం ఎటువంటి విషయాలకు సంబంధించినది? తూర్పు ఆరోగ్యానికి, కుటుంబంలో సఖ్యతకు సంబంధించినది. పడమర మన ఆలోచన విధానానికి, సంతానానికి, వారసులకి సంబంధించినది. ఉత్తరం కెరీర్కి, వృత్తి సంబంధిత విషయాలకు సంబంధించినది. దక్షిణం సమాజంలో గుర్తింపుకి, గౌరవ ప్రతిష్టలకు సంబంధించినది. ఈశాన్యం అంటే తూర్పు ఉత్తర మధ్య స్థానం. ఈ స్థానం ఆధ్యాత్మిక పురోగతికి మరియు చదువు సంబంధిత విషయాలకు సంబంధించినది. ఆగ్నేయం తూర్పు దక్షిణ మధ్య స్థానం. ఈ స్థానం డబ్బుకి సంబంధించిన విషయాలకి మరియు సంపదకు సంబంధించినది. నైరుతి అనగా దక్షిణ పడమర మధ్య స్థానం. ప్రేమ మరియు భార్యాభర్తల అన్యోన్యతకు సంబంధించినది. వివాహ సంబంధిత విషయాలకు సంబంధించినది. వాయువ్యం వాయువ్యం అనగా పడమర ఉత్తర మధ్య స్థానం. ఈ స్థానం సామాజిక సేవ మరియు శ్రేయోభిలాషులతో మంచి స్నేహ బంధాలకు, అదృష్టానికి, మన యొక్క ప్రయాణాలకు సంబంధించిన స్థానం.